Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
ఓటు వజ్రాయుధం లాంటిదని, ఓటు పట్ల ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని జలదంకి తహసీల్దార్ ప్రమీల తెలిపారు. జాతీయ ఓటర్ల దినోత్సవం కార్యక్రమాన్ని జలదంకి తహసీల్దార్ ప్రమీల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. స్థానిక తహసీల్దార్ కార్యాలయం నుంచి ఆర్టీసీ బస్టాండ్ వరకు విద్యార్థులతో మానవహారం ఏర్పాటు చేసి ఓటు హక్కు వినియోగంపై ప్రజలకు అవగాహన కల్పిస్తూ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రతి ఏడాది జనవరి ఇరవై ఐదవ తేదీన ఇండియాలో జాతీయ ఓటర్ల దినోత్సవం జరుపుకుంటున్నామని ఆమె తెలిపారు. ఓటు వేయడానికి అర్హత కలిగిన ప్రతి ఒక్కరిని తమ ఓటు హక్కు వినియోగించుకునే విధంగా ప్రోత్సహించి ఎన్నికల్లో ఓటర్ల భాగస్వామ్యం పెంపొందించడమే జాతీయ ఓటర్ల దినోత్సవం ప్రధాన లక్ష్యమన్నారు. తహసీల్దార్ ప్రమీల సీనియర్ సిటిజన్ను, కొత్తగా ఓటు హక్కు కలిగిన వ్యక్తిని పూలమాలలు వేసి శాలువాలు కప్పి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ తహసీల్దార్ జూలియాబాయ్, R I Narasimharao, election operator Waseem, senior assistant Sreeja, junior assistant Anudeep, V R O Giridhar, బిఎల్ఓలు మాల్యాద్రి, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రతినిధులు పాలించేటువంటి వ్యవస్థని మన దేశంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కనుక ఈ సందర్భంగా మీ అందరికీ ఒక ప్లెడ్జ్ చెబుతాను. అందరూ చెయ్యి ఇట్లా ముందుకు చాపి ప్లెడ్జ్ పలకరించండి.
ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రతినిధులు పాలించేటువంటి వ్యవస్థని మన దేశంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కనుక ఈ సందర్భంగా మీ అందరికీ ప్లెడ్జ్ చెప్తాను. అందరూ చెయ్యి ఇట్లా ముందు చాపి ప్లెడ్జ్ పలకరించండి. ఉన్న ఉద్దేశం ఏంటి? So national voters day. So ఎవరికి ఓటు హక్కు ఉంటుంది? సో పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ప్రతి పౌరుడికి ఓటు హక్కు ఉంటుంది. మరి ఇక్కడ కొన్ని ఫ్లెక్సీలు ఉన్నాయి, మీరు అందరు చేత పట్టుకున్నారు ప్లే కార్డ్స్. ఆ ప్లే కార్డ్స్ చూస్తే ఓటుని ఎలా వేయాలి? డబ్బులు తీసుకొని వేయాలా, తీసుకోకుండా వేయాలా? తీసుకోకుండా.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy,
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.